మెగా ఫ్యామిలీ సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ ఉండేలకి చిరంజీవి గారు కొత్త వ్యూహం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల పైన అయితే వేశాడు. మనందరి పైన ఇప్పుడు ఆయన వేసిన ట్రాప్ ఏంటంటే, ప్రతిసారి ఆయన సినిమా రిలీజ్ అయ్యే ముందు జగన్మోహన్ రెడ్డి గారిని, లేకపోతే పాలిటిక్స్ అసలు నా సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్తో సంబంధం లేదు, కానీ నా బ్రదరే, ఆంధ్ర పాలిటిక్స్ నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను, దూరం అవుతానని చెప్పి ప్రతి సందర్భంలో ఆయన సినీ ఆయన సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఈ స్కెచ్లు వేస్తూ ఉంటాడు. ఇక పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిరంజీవి గారు చేసినటువంటి ద్రోహం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అస్సలు జీవితకాలం మర్చిపోలేరు, జీవితకాలం. ఇక చిరంజీవి గారి కొత్త సినిమాలు ఇప్పుడు రిలీజ్ అవుతూ ఉన్నాయి, విశ్వంబర, తర్వాత అనిల్ రావిపూడి సంబంధించినవి అన్నీ. ఇప్పుడు చిరంజీవి గారికి రీసెంట్గా గేమ్ చేంజరు, హరిహర వీరమల్లు, లేకపోతే మట్కా, ఇవన్నీ పెద్ద డిజాస్టర్ మెగా ఫ్యామిలీకి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన వేసిన ట్రాప్ ఏంటంటే, ఈరోజు ఆయన డెబ్బై పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకొచ్చాడు. ఆ మిమిక్రీ ఆర్టిస్టు రాజశేఖర్ రెడ్డి గారిని ప్రైజ్ చేస్తూ పొలిటికల్ లీడర్స్ అందరి రాజశేఖర్ రెడ్డి గారి వాయిస్ తోటి చిరంజీవి గారిని ప్రైజ్ చేస్తున్నట్టు, తర్వాత రోసయ్య గారి వాయిస్, చంద్రబాబు నాయుడు గారి వాయిస్, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారిది, షర్మిల గారిది, వీళ్ళందరూ వాయిస్ తోటి, అంటే పొలిటికల్ డ్యామేజ్ చిరంజీవి గారికి అసలు జరగటానికి వీలు లేదు ఆయన సినిమాలకి అని చెప్పి పక్కా వ్యూహంతో చేస్తున్నాడు. పక్కా వ్యూహంతో చిరంజీవి గారు పొలిటికల్ డ్యామేజ్ ఆయన సినిమా జరగకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఆయన పొలిటికల్ డ్యామేజ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జరిగింది సినిమాకి. Because ఆయన సినిమాను ఒకప్పుడు ఆదరించింది మొత్తం కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఈరోజు ఆయన సినిమాకు దూరం అయిపోయారు. అదే ఆయన సినిమా రేపు పొద్దున ఎట్లా వచ్చినా కూడా అది ఫ్లాప్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనిపైన గతంలో ఆయన తెలుసుకున్నాడు. వెంటనే ఆయన ఆ సినిమా రిలీజ్ క్రమంలో సినిమాను సపోర్ట్ చేస్తా మాట్లాడతాడు, పొలిటికల్గా నాకు సంబంధం లేదు అంటాడు. మళ్ళీ పాల్ పొలిటికల్గా చేయాల్సిన సమయంలో ఎక్కడ డ్యామేజ్ చేయాలో అక్కడ చేస్తాడు. దండం పెట్టారు ఇదని పెద్ద ఎత్తున చేస్తున్నాడు, ఒక్క స్టేట్మెంట్ ఇవ్వలేకపోయాడు. ఒకసారి చూడండి, చిరంజీవి గారు ఆయన డెబ్బై పుట్టినరోజు వేడుకల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆ ఫోటో కనపడగానే మిమిక్రీ ఆర్టిస్ట్ చెప్పంగానే హోరెత్తిపోయింది ఆడిటో ఆడిటోరియం కూడా.
చేద్దాం. అయ్యా పద్ధత రాహుల్ ఇది సైడ్ జరుగు. ఇట్లా ఐదు ఐదు బంగారు తెల. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని చెప్తా ఉన్నాను. ఈ రోజు ఈ రోజు పుట్టిన జరుపుకుంటున్నటువంటి మా మెగాస్టార్ అన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హోరెత్తిపోయింది ఆడిటోరియం. చిరంజీవి గారి
పాదయాత్ర అంటే ఏంటండి?
మళ్ళీ షర్మిల గారు,
పాదయాత్ర.
మళ్ళీ దీంట్లోనే మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు మాట్లాడింది కూడా. బహుశా ఇది చిరంజీవి గారికి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తంగానే అక్కడ పెద్ద ఎత్తున అరుపులు వినపడి ఉంటాయి కదా, హోరెత్తిపోయింది కదా ఆడిటోరియం కూడా. ఆయన నచ్చపోతే రేపు ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ని కూడా తొక్కేసినా తొక్కేస్తాడేమో. పాపం ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ చాలా కష్టపడి పైకి వచ్చాడు, కొన్ని ఇంటర్వ్యూల్లో చూసా. ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ని తొక్కేసినా తొక్కేస్తే మరి ఇంకా ఆ అంత స్థాయికి దిగజారొద్దండి చిరంజీవి గారు, దయచేసి అంత స్థాయికి దిగజారొద్దు. పాపం ఆ మిని ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ని జాగ్రత్తగా అలాగే ఉండనివ్వండి.